హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కరీంనగర్ డిస్టిక్ నుండి నేషనల్ హెల్త్ మిషన్లో 21 స్టాఫ్ నర్స్ పోస్టులకు ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఎవరి నేమ్స్ అయితే ఉన్నాయో వారికి మాత్రమే ఈ వీడియో. అయితే మనకి జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం కరీంనగర్ జిల్లా నుండి మనకు ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళలో ఎవరైతే కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసి టెర్మినేషన్ లెటర్ ఎవరైతే తీసుకున్నారో అటువంటి వారు మాత్రం తప్పకుండా మీరు ఇంతకుముందు చేసినటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సర్వీస్ సర్టిఫికెట్ అలాగే టెర్మినేషన్ లెటర్ ఈ రెండు కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే మీ ప్లేస్లో రెగ్యులర్ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు పొందినటువంటి వారు రావడం వల్ల మిమ్మల్ని టర్మినేషన్ అనేది చేయడం జరిగినందువల్ల మీకు ఒక అవకాశం అనేది ఈ విధంగా ఇస్తున్నారు. సో తప్పకుండా మీరు జూన్ 26 అలాగే జూన్ 27 ఈ రెండు తేదీలలో మీరు జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో సబ్మిట్ అయితే చేయండి సర్టిఫికెట్స్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.